రోజా అండతో ycp పార్టీలోకి hyper aadi 2019లో ఆ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ. ఎండి తెరపై ఇప్పటి వరకు త్రివిక్రమ్ పంచులకు పెట్టింది పేరు. అదే బుల్లితెరపై పంచులకు ఫలక్నుమా hyper aadi గుర్తుకొస్తారు. తన స్కిట్లతో కాకుండా తన పంచులతో కడుపు చెక్కలయ్యేలా నవ్వించడంలో hyper ఆదికి మించిన వాళ్ళు లేడు. అతి తక్కువ కాలంలో జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా మోస్ట్ వాంటెడ్ కమెడియన్ పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇప్పటికే hyper ఆదికి ముందు వరకు కామెడీ పండించడం కోసం భార్యలపై జోకులు వేసేవారు. ఆది వచ్చాక సమాజంలో జరుగుతున్న వాటిపై పంచులు వేయడం మొదలెట్టాడు. ఈ మధ్య జలీల్ ఖాన్ జోక్తో ఆంధ్రదేశం మొత్తం తెగ పాపులారిటీ సంపాదించుకున్నాడు. మొదటి నుంచి టీడీపీని ఓ ఆట ఆడుకుంటూనే ఉన్నాడు ఆది. పదే పదే టీడీపీ నాయకుల మీద పంచులేయడంతో hyper aadi రాజకీయం తిరగటం చేయనున్నారన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ పంచులే hyper ఆదిని రాజకీయ అరగ్రేటం చేయించే స్థాయికి తీసుకెళ్లాయి. ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి hyper ఆదికి ఎమ్మెల్యే టికెట్ వచ్చేలా ఉందని సమాచారం. ఆ షోకు జడ్జిగా చేస్తున్న రోజా hyper ఆదికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిందట. బీకాంలో ఫిజిక్స్ అంటూ ఎమ్మెల్యే జలీల్ ఖాన్పై ఓ స్కిట్ వేశాడు కదా. గతంలోనూ ఏపీకి ప్రత్యేక హోదాపై కూడా జనాలకు అర్థమయ్యేలా సూపర్ పంచులతో నవ్వులు పూయించి జనాలను ఆలోచింపజేసేలా స్కిట్ చేశాడు. దీన్ని సరాసరిగా ycp అధినేత జగన్ కు రోజా చూపించిందట. అయితే ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలుస్తాడని, ఇలాంటి చిన్న చిన్న కళాకారులకు టికెట్ ఇవ్వడం ద్వారా పార్టీకి మంచి జరుగుతుందని రోజా చెప్పడంతో ఇచ్చేద్దాంలే అన్నాడట. దీంతో ఆ విషయాన్ని hyper ఆదికి చెప్పిందట. వైసీపీలోకి వస్తే ఒంగోలుకి ఎమ్మెల్యేలు చేస్తానని బంపర్ ఆఫర్ ఇచ్చిందట. ఈ మాట విన్న హైపర్ ఆశ్చర్యపోయాడట. నేనేంటి ఎమ్మెల్యేనేంటని, రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఇప్పట్లో అయితే లేదు, ఎన్నికల నాటికి చూద్దాంలేండి అని భుజాలు ఎగరేస్తూ ఆది సమాధానం ఇచ్చాడు. మరి జబర్దస్త్ అంటే ఇదేనేమో, సినిమాల్లోకే కాదు political ఎంట్రీ కూడా ఉంటుందంటే నేను ఎప్పటి నుంచో పార్టీలపై పంచులు వేసేవాడిని కదా అని జబర్దస్త్ టీం లీడర్స్ అంతా అనుకున్నారట.
For more videos, please subscribe our channel.